యువతి యువకులకి అలాగే నాయకులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. సో మనం చేస్తున్నాం సార్. గౌరవ ప్రిన్సిపాల్ సార్ గారు, DRW degree.
ఈనాటి మెగా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, ఇతర అతిథులందరికీ, వేదిక మీద ఉన్న నాయకులకి,
యువతీ యువకులకు, అనేక కంపెనీల యజమానులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను మొదట మా లోకనాథం గారు, ఆయన ఇంకో ఆయన అబ్బాయి నా దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా కరెక్టే మనం పెడతా ఉన్నాం, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, మనం ఎంతమంది సెలెక్ట్ అయ్యారో తెలియకుండా మనం జాబ్ మేళాలు పెట్టడం అనేది బాగలేదయ్యా. ఖచ్చితంగా నేను రావాలంటే మీరు ఎంతమంది సెలెక్ట్ అయ్యారో వాళ్ళలో కొంతమంది తీసుకొని వచ్చి అక్కడ మాట్లాడించండి, వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుందని చెప్పి చెప్పిన తర్వాత మా లోకనాథం నిజంగా చాలా సంతోషం లోకనాథం గారు. ఎందువల్లంటే గతంలో నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు నేను సెలెక్ట్ చేస్తానని చెప్పినటువంటి ఏకైక నాయకుడు, భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారిని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి టీచర్ పోస్టులు భర్తీ కాకుండా ఎంతోమంది టీచర్ ట్రైనింగ్ తీసుకొని ఇళ్ళకాడ ఖాళీగా ఉండి ఎంత అన్యాయం అంటే వ్యవసాయం చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నప్పుడు ఈయన రావడం దాదాపు 16,950 పోస్టులు ఫిలప్ చేసినటువంటి ఏకైక మగాడు మా లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా మేము గర్వంగా చెప్తున్నాం. ఎందువల్లంటే చెప్పిన మాట ప్రకారం చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించడం అంటే అది ఆషామాషి కాదు. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ డిఎస్సి పెడతానని చెప్పి కూడా వాగ్దానం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే దాదాపు ఇక్కడ 4 సార్లు అన్నారు జాబ్ మేళా, మనం పెట్టింది 7 సార్లు. మినీ జాబ్ మేళా 7 సార్లు పెట్టాం, మెగా జాబ్ మేళా 2 సార్లు పెట్టాం. అంటే 9 సార్లు ఇక్కడ ఈ 18 నెలల్లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్లో మనం దాదాపు 9 సార్లు ఇక్కడ జాబ్ మేళాలు పెట్టాం. మొత్తం ఈ 9 సార్లు మనం జాబ్ మేళాలు పెడితే దాదాపు 1376 మంది అటెండ్ అయ్యారు ఇంటర్వ్యూకి. దాంట్లో 704 మందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు జాబ్ చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది మాకు కూడా ఒక తృప్తిగా ఉంటుంది. ఏదో ఊరికే మేము రాజకీయ నాయకుల్లాగా వచ్చేసి మీకేదో మైక్ తీసుకొని ఏంటంటే మాట మాట వెళ్ళిపోవడం కాదు. ఇది రాజకీయం కాదు. 5వ క్లాస్ చదివిన నుంచి డిగ్రీ చదివినంత వరకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు 13,000 నుంచి 25,000 వరకు జాబు ఇస్తూ ప్లస్ వారి జీతం ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. ఇప్పుడే చెప్పారు, మాకు ముందు 18,000 ఇస్తా ఉన్నారు సార్, ఇప్పుడు మాకు 23,000 ఇస్తున్నారు. అంటే నిజంగా ఆ ఇన్సెంటివ్ అనేది వాళ్ళ కంపెనీలు ఉందో కూడా కంపెనీలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే చాలా కంపెనీలు, దాదాపు 15 కంపెనీలు ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూ చేసేదానికి వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే భావితర నాయకుడు మన దిక్చూసి నారా లోకేష్ బాబు గారు ఒక మంచి ఆలోచనతో మంచి విధంతో ఈ జాబ్ మేళాన్ని పెట్టిస్తున్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి మన మంచి మా జిల్లా కలెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మంచి జిల్లా కలెక్టర్ గారు, ఎందువల్లంటే ఇవి ఆషామాషి కాదు, ఇవి ఉద్యోగాలు ఫిలప్ చేసి ఇన్ని కంపెనీని కోఆర్డినేట్ చేసుకొని చేయడం అంటే అంత తేలికేం కాదు. అంటే ఇంతకుముందు కూడా గవర్నమెంట్ ఉంది కదా, ఎప్పుడైనా పెట్టిందా, ఎప్పుడైనా ఉద్యోగాలు ఇచ్చిందా ఆలోచించండి మీరు కూడా. గతంలో నేను ఎమ్మెల్యేగా 2014 ఆ టైంలో ఉన్నప్పుడు ఇదే DRW కళాశాలలో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేశానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దాంట్లో చాలా మంది ఉద్యోగాలు చేరారు, చాలా మంది కూడా మానేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు జాయిన్ అవుతారు, మళ్ళీ మీరు ఒక 10 రోజులకో వారానికో మానేసిన వల్ల మీ వెనకాల ఎవరైతే రాకుండా ఉంటాడో వాళ్ళు ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం. మీకు అవసరమైతేనే చేరండి. మీరు ఊరికే వచ్చాము మేము చేరి మళ్ళీ మానేస్తామంటే అది వృధాగా వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టండి అని చెప్పి కూడా మీకు రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. మాకు చెప్పింది ఒకటే, మా లోకేష్ బాబు గారు అన్న, ఎవరు కూడా ఎక్కడ కూడా చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా ఉండకూడదు. వేరే వేరే నిరుద్యోగులు ఉంటే రకరకాల ఆలోచనలు వస్తాయి మనసులో, ఆలోచనలు ఉండకూడదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ జాబ్ మేళాలు నిర్వహించాలా, అది కూడా అన్ని కంపెనీలు ఏమైతే ఉన్నాయో వాటితో కోఆర్డినేషన్ చేసుకొని నడపాలని చెప్పిన తర్వాత మా లోకనాథ్ గారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి, ఎంఆర్ఓ గారు రండి, కూర్చోండి ఎంఆర్ఓ గారు, ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నానని మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మనకు గూడూరులో రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. విమాన సంబంధించినటువంటి పార్ట్స్ విమానానికి ఏ ఏ పార్ట్లు ఉపయోగిస్తామో ఆ కంపెనీ కూడా మనకి దుగరాజపట్నంలో దాదాపు 2500 ఎకరాలతో శాంక్షన్ ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ట్రిప్ సిటీ దాదాపు 1000 కోట్లతో ట్రిప్ సిటీ వర్క్స్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అలాగే సాగర్మాల రోడ్డు కూడా ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. వాటన్నింటిలో కూడా ట్రిప్ సిటీ వస్తే ఎన్నో ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది ఒక వరం, గూడూరు ఒక హబ్గా ఏర్పడేటువంటి భవిష్యత్తు ఏర్పడేటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నా గూడూరు నియోజకవర్గం ఉన్నటువంటి నిరుద్యోగులు దయచేసి ఉపయోగించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను మీ అందరికి కూడా. ఎందువల్లంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు గూడూరు వాళ్ళే కాదు, వెంకటగిరిలో కూడా వచ్చి ఉంటారు, వచ్చారు కదా, వచ్చుంటారు. అయినా ఇబ్బంది లేదు, వెంకటగిరి అయినా గూడూరు అయినా సూళ్లూరుపేట అయినా ఏం ఇబ్బంది లేదు. మీరు ఉద్యోగాలు చేరడమే లోకేష్ బాబు గారి యొక్క ధ్యేయం కాబట్టి మీరందరూ ఉద్యోగాల్లో చేరి మళ్ళీ ఇంకో జాబ్ మేళ పోయేటప్పుడు అయ్యా మేము పలానా వచ్చాము ఎమ్మెల్యే గారు, లోకేష్ బాబు గారు, కలెక్టర్ గారు వల్ల మాకు జాబ్ వచ్చింది, పలానా కంపెనీలో నేను చేస్తున్నానని చెప్పి ధైర్యంగా మీరు డయాస్ మీద చెప్తే మా సంతోషం. ఇప్పుడు ఒక అతను చెప్పాడు, నేను పేదవాడిని, నాకు 18,000 జీతం వస్తుంది, ఇంకెవరన్నా ఉంటే నేను వాళ్ళ జాబ్ ఇస్తానని చెప్పాడు. సంతోషం బ్రదర్, నీ పేరు? శివాజీ. Thank you నాయన. అట్లా కావాలా, అట్లా ఎదగాల నా నియోజకవర్గం ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఆ విధంగా ఎదగాలి. ఎందుకంటే మీరు పైకి పోయిన తర్వాత కింద వాళ్ళకు కూడా చేయూతనిచ్చి లాక్కోవాలి. అట్లా లేకుండా మీరు ఒక్కటే ఉద్యోగం చేసి మిగతా వాళ్ళు చదువుకున్న వాళ్ళు చూసి మీరు వేరే విధంగా అనుకుంటే ఇబ్బంది. ఎవరికి ఉద్యోగం వచ్చినా మీ కంపెనీలో మళ్ళీ ఏదైనా ఉద్యోగాలు ఉంటే అది మీ ఊర్లో వాళ్ళకి ఫోన్ చేసి, నీ మిత్రులకు ఫోన్ చేసి ఇక్కడ ఉద్యోగం ఉంది వచ్చి చేరాయా అని చెప్పి మీ పై అధికారులతో మాట్లాడి ఇప్పిస్తే మీకు పుణ్యం అది. అట్లా లేకుండా మన ఒక్కడే చాలు, నేను ఒక్కడు ఉద్యోగం చేస్తే సరిపోదంటే అది పరిస్థితి కాదు. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ చెప్పాల్సిన ధర్మం, మేము కూడా ఉద్యోగాలు రాక రాజకీయాల్లోకి వచ్చాం, అది కూడా చెప్తున్నా మీకు. మా ఏం పొలిటికల్ ఫ్యామిలీస్ కాదు, మా తాతలు ముత్తాతలు మా నాన్నలు రాజకీయాలు ఎవరు లేరు. మేము చదువుకున్నాం, పీజీ చేసాం, ఉద్యోగం లేక వచ్చిన తర్వాత ఇక్కడ అప్పుడు 95లో మున్సిపల్ చైర్మన్ అయినా, 2014లో ఒకసారి ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా. అంటే మాకు కూడా ఉద్యోగాలు చిన్నప్పుడే కానీ వచ్చుంటే మేము కూడా ఈరోజు ఏదో ఒక స్థాయిలో ఉండేవాళ్ళం, ఆ ఉద్యోగాలు లేకనే కాబట్టి ఈ స్థాయికి వచ్చామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే అందరికీ మాకు కూడా ఉద్యోగం చేయాలని ఆశ, ఎందుకంటే మా ఇంట్లో అమ్మా నాన్న ఇద్దరు ఉద్యోగస్తులే, కానీ ఆ పరిస్థితి లేదు. ఎందువల్లంటే టైం, మా టైం, ఎందుకంటే అంత టాలెంట్ ఇంటర్వ్యూలు ఫేస్ చేసే టాలెంట్ కూడా అప్పుడు మాకు లేదు కాబట్టి ఈ రాజకీయాల్లోకి వచ్చామని చెప్పి కూడా తెలియజేస్తాం. రాజకీయాలు వచ్చిన తర్వాత ఎంతమంది నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించేటువంటి బాధ్యతని మా పైన పెట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తున్నాం. ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆ మహానుభావుడే లేకపోతే, ఆ మహానుభావుడే రాజ్యాంగం రాయకపోతే ఈరోజు ఈ పరిస్థితి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, దయచేసి అందరికీ కూడా ఆల్ the best. దాదాపు చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలు అన్నింటిలో కూడా మీరందరూ కూడా సెలెక్ట్ అవ్వాలని చెప్పి మేము తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున ఆల్ the best తెలియజేస్తూ, మరొకసారి మా యొక్క ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన లోకనాథం గారికి, ఆయన పేరే గణేష్ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి 15 కంపెనీల ప్రతినిధులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా అయిన తర్వాత భోజనాలు చేసి వెళ్ళమని చెప్పి కూడా మీ అందరికి కూడా రిక్వెస్ట్ అయితే తెలియజేస్తున్నా. అయితే ఒకటి తెలియజేస్తున్నానమ్మా, అందరూ ఏదో నిరుత్సాహం ఉన్నారు. నిరుత్సాహం వద్దమ్మా, ఎందుకంటే ఎప్పుడు పెట్టలే, ఇవి జాబ్ మేళాలు పెట్టలే. ఇక్కడ ఎవరు రికమెండేషన్ ఉండవు. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, వేదిక మీద కూర్చున్నారు, వీళ్ళు చెప్తే ఇస్తారని అనుకుంటున్నారేమో. మేము ఎవరికి రికమెండేషన్ చేయం. మీ టాలెంటే మీకు, అంతే తప్ప ఇక్కడ ఎవరు రికమెండేషన్ ఉద్యోగాలు అడిగేటువంటి పరిస్థితిలో మేము ఎవరు లేము. ఎందుకంటే మీ టాలెంట్ని మేము తగ్గించలేము. కాబట్టి మీ టాలెంట్ ఉపయోగించి ఎవరైతే ఇంటర్వ్యూలు చేస్తారో వాళ్ళని మెప్పించే పరిస్థితిలో మీరు ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అయితే నేను చెప్పేది ఒకటే, మీరు ఉద్యోగం వచ్చిన తర్వాత మీరు లోకేష్ బాబు గారిని మర్చిపోకూడదు. మమ్మల్ని మర్చిపోయినా పర్వాలే, లోకేష్ బాబు గారు లేకపోతే ఈ ఉద్యోగాలు లేవు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఉద్యోగాలు ఫిలప్ చేస్తున్నాడు. ఏమా చప్పట్లు కొట్టండి, గమ్ముంటే ఎట్లా? ఇక్కడ పార్టీలు కాదు ముఖ్యం, గుర్తుపెట్టుకోండి, పార్టీలు కాదు, మనకు ఉద్యోగం ఎవరు కల్పిస్తున్నారో ఆయన ముఖ్యం. కాబట్టి ఆయన పేరు చెప్తే మీరు నవ్వుకుంటా ఉండాలా, అట్లా కూడా డల్లుగా ఉండాలంటే అర్థం కావట్లే. అంటే మీకు జాబ్ మేళాలు పెట్టకూడదా? పెడితే మీకు ఇష్టం లేదా? మీకు ఉద్యోగం కల్పించకూడదా మేము? కాబట్టి అర్థం చేసుకోండి, ఏ పార్టీ ఉండొచ్చు కానీ మీకు ఉద్యోగం ఇప్పించిన వాడే కరెక్ట్ అయిన వాళ్ళు. అట్లా కాకుండా మేము ఆ పార్టీ, మా తాత పార్టీ, మా నాయన ఈ పార్టీ ఉన్నారు, మీ నాయన మీ తాతల పార్టీ, కానీ ఉద్యోగం ఇప్పించారా ఏ గవర్నమెంట్ అన్నా చెప్పండి? లేదు, ఆ పరిస్థితి లేదు. చేసేది ఎన్డీఏ గవర్నమెంట్. ఈరోజు మోడీ గారు ఉన్నారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీకు తెలుసు. గతంలో రాజధాని చెప్పుకునే దిక్కుముక్కులే మనకి. ఈరోజు ఒక రాజధానిని పెట్టి కొన్ని లక్షల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఏకైక మగాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు తెలియజేస్తున్నా. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు పనులు జరుగుతున్నాయంటే నిజాయితీ పరుడు, డేరింగ్ డాషింగ్ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారంటే అది రాబోయే తరంలో మన నాయకుడు, భావి తరాల నాయకుడు మన లోకేష్ బాబు గారిని ఒకసారి తెలియజేస్తూ, మీరు మర్చిపోవద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను మంచిగా చెప్తున్నాను మీకు, మర్చిపోవద్దు. ఎందుకంటే మేము కూడా ఈరోజు అన్నం ఎవరైనా పెడితే మర్చిపోం, అన్న మీ ఇంటికి వచ్చాను అన్నం పెట్టామని గుర్తుండదు మాకు ఎప్పుడు కూడా. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు నిరుద్యోగుల్ని ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి మీలో అందరూ సెలెక్ట్ అయితే వెళ్ళండి గుడ్, లేకపోతే నెక్స్ట్ సెలెక్ట్ కాని వాళ్ళు మళ్ళీ జాబ్ మేళాలు పెడతాం. జాబ్ మేళాలు 18 నెలల్లోనే 9 సార్లు జాబ్ మేళాలు పెట్టాం. కాబట్టి ఇంక రాబోయే రోజుల్లో ఇంక ఎన్నిసార్లు జాబ్ మేళాలు పెడతామో మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మరొకసారి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.